నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
ఈరోజు మనము రాచకొండ గురించి డెబ్బై రెండు సంవత్సరాల గైడ్తో మాట్లాడదాం రండి.
విషయం ఏంటంటే మనకు రాచకొండ గ్రామం యొక్క రాచకొండ గుట్టపైకి వెళ్తున్నప్పుడు ఆ రాచకొండ గ్రామస్తుడు bhajannaik దొరికాడు. అయితే ఈ రాచకొండ గురించి నీకు తెలిసింది చెప్పండి నాయక్.
ఇది నాకు ఫస్ట్ నుంచి తెలియదు అయ్యా సార్.
ఏదో తెలిసింది కాడికి చెప్పండి, దగ్గరండి,
ఏ ఏ రాజుల రాష్ట్రం అంటే ఇది అప్పుడు
వినబడతలేదు మీకు.
రాజుల రాష్ట్రం, రాజుల రాష్ట్రం. అప్పుడు పాపం చేశారట రాజులు, సాగల నరికాడంట ఇక్కడికి రాజులు.
ఓకే. ఎక్కడ
సా సాగల నరిస్తే శాపం ఇచ్చింది, శాపిస్తే ఎగ్గుసం పడి శాప అయిపోయింది రాచకొండ.
ఏమని?
అట్లా
అయితే ఇంక అప్పటి నుంచి ఇక్కడ రాచకొండ పైన ఎవరు ఉంటలేరు.
ఇక ఎవరు లేరు, ఇక అందరు పోయిపోయారు, అందరు పోయారు, కోట కూలిపోయినాయి, అన్ని కూలిపోయి అన్నీ లేవు.
మరి వాళ్ళు ఆమెలు ఎందుకు చంపినరు అంటే ఏం చెప్తారు?
ఇక అది పాపం చేశారనమాట, నరికిందన్నమాట
అంతే అంటావా? రాజులు నరికారా వీళ్ళను? రాజుల భటులు నరికారా?
రాజులే.
రాజులు నరికారా? రాజులకు నరకాల్సిన అవసరం ఏముంటుంది? వాళ్ళు కింద ఉన్న వాళ్ళ పనులతోటి వాళ్ళతోటి నరికిస్తారు కదా.
ఇక ఈ వాళ్ళు రకం కొట్టినాకు పన్ను కొట్టకనో ఏదో ఏదో జరిగింది
ఆ సంఖ్యల భావాన్ని ఉంటుంది, అందులో పడేసే వాళ్ళు అన్నట్టు విన్నాం, అది నిజమా?
అని మాటలు.
అంతేనా?
ఇక అప్పుడు వాళ్ళ గొర్రెనేసిరట, గొర్రె కొబ్బరికాయ వేస్తే తంగడపల్లి చీరలో తెలియదంట,
అమ్మమ్మమ్మమ్మ, అదొక కథనా?
సుహరం ఉందంట కింద.
అబ్బా, సొరంగం ఉన్నదా? అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు మీ ఊర్లో నీకన్నా ఎక్కువ పెద్దలు ఉంటే వాళ్ళకి ఇది గుట్ట గురించి తెలుసా ఎక్కువ?
ఎవ్వరికి తెలియదు వేస్ట్.
అంతేనా?
నేను పుట్టే సంధి అట్నే ఉంది ఇది.
నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉంది ఇప్పుడు నీకు?
ఇది డెబ్బై రెండు ఉన్నా
డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్నది. ఇప్పుడు నీకు గదొక్కటే తెలుసు. కానీ అది
అన్నీ అన్నీ అవి మీ అసలు మాది ఈ రాచకొండ ఇది రాష్ట్రము, రాజుల రాష్ట్రం ఇది.
అవును
రాజులు గుర్రం మీద పోయేదంట పైకి, అదే తెలుసు.
అవును అవును గదే తెలుసు.
ఇక అది తీర్మానం చేసుకొని పైకి పోయేదంట.
ఇది వీడియోలో చూస్తున్నారు. ఇదేంది తీర్మానందా? తీర్మాన మండపమా?
తీర్మానం పోలీస్ స్టేషన్ లెక్క తీర్మానం.
ఆహా, ఇది పోలీస్ స్టేషన్ లెక్క ఈడ ఏర్పాటు చేసేవాళ్ళు. ఇది ఒకటి.
ఇక పైకి వెళ్ళి వచ్చి పైకి వెళ్ళి వచ్చి రాజులు వచ్చి తీర్మానం తప్సే ఏదో చేసుకొని పైకి పోయేది
తప్పులు ఎవరన్నా ఏమైనా గొడవలు అయితే ఇక్కడ తీర్మానం చేసేవాళ్ళు.
చేసేవాళ్ళు, పైకి పోయేది.
అయితే చెప్పండి, మీరు డెబ్బై రెండు సంవత్సరాల నుంచి పైకి ఎన్నిసార్లు ఎక్కినారు?
నేను మస్తు సారి ఎక్కిన.
మసాలా ఎక్కినావా? ఎట్లా అనిపించింది మా పైన ఎక్కితే?
ఇప్పుడు మన మన సిటీకి వెళ్ళి వస్తారు, ఆడిపూరలు వస్తారు, వీళ్ళు వస్తారు, అన్ని జాగ్రత్త చూసుకుంటారు, అన్ని పైలం చేసుకొని కిందికి దింపుకొస్తారు,
అవును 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 అవును. ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడన్నా తీసుకో రాయ్యా మా ఎంబడి నాయకాన్ని తీసుకెళ్తారా?
తీసుకెళ్తారు, వెళ్తారు.
Okay okay okay. అయితే మీరు ఆ గుట్ట గురించి Guide guide లెక్క.
గైడ్ లెక్క
Very good, very good. మీ పైన ఏమేమి ఉన్నాయంటే ఏమేమి చెప్తారు చెప్పండి?
ఇవన్నీ అప్పుడు రాజులు రాసిన రాతలు, ఆ బండకు చెక్కారు.
రాతలు. అవును.
ఒక నంది బొమ్మ ఉంది.
నంది బొమ్మ మాకేట కనబడలేదు మరి.
మళ్ళా గేట్కి ఏనుగు ఏనుగు బొమ్మలు, చిరుతపూలి బొమ్మలు
ఏ ఆహా, చింత చెట్లు అయితే బాగున్నాయి ఆడ పైన.
పైన ఉన్నాయి. మన పులి బొమ్మలు, మళ్ళా గుర్రము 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 దింపారు.
గుర్రాలు పైకి ఎక్కేటి అప్పట్లో?
అప్పుడు ఎక్కేది ఆ గేట్ కాడ దింపారు బండకు.
అచ్చా అచ్చా అచ్చా, ఆ బొమ్మలు దింపారు ఆ గుర్రాలకు.
అదే ఆ బొమ్మలు గుర్రము పోయినట్టు ఎక్కినట్టు అడుగులు కూడా దింపారు.
ఇంకా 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 అడుగులో దింపేసేటారు అక్కడ. ఇంకా మరి ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు నువ్వు అందరికి చూపిస్తుంటావు ఇక్కడ ఎక్కడ ఎక్కడే?
అన్ని పైన అన్ని చూపించుకొస్తా.
అవునా? Okay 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 okay. Bhajan Naik
ఈ ఇప్పుడు అది పైకి చూడు, ఆ పెద్ద కొండ, ఆ కొండకి వెళ్ళి ఆ పైకి పోయి ఎక్కవచ్చు, అది ఎక్కవచ్చు, ఆ అవతలది కూడా ఎక్కవచ్చు, ఆ హైట్ ఎక్కవచ్చు.
అదే కొచ్చా? ఆహా, అవునా? అమ్మా,
ఈ దారి దొరకాలంటే దొరకదు మీకు.
మీ మీరు చూపిస్తేనే నడుస్తుంది, తెలుస్తుంది.
ఇప్పుడు ఆ గుండె మీద పచ్చ చెట్టు ఉందా, ఆ గుండె మీద పచ్చ చెట్టు కడంగా చిన్న గేట్ ఉంటుంది, ఇట్లా వంగిపోవాలి.
అచ్చా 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 అచ్చా, అవునా?
ఆ చిన్న గేటుకి వెళ్తే ఈ డైరెక్ట్ ఇక్కడ వస్తారు.
ఓకే ఓకే, అయితే
ఈ రౌండ్ కొట్టుకొని బావిలో పోవచ్చు.
ఆహాహా,
సంగట బావి, తుటుకూర బావి,
అవేడున్నాయి పైననే పైననే కదా.
అన్నీ అక్కడే ఆరు బావులు ఉంటాయి. అది
సంకెళ్ళ బావి, తూటుకూర ఏంటది అంటే?
తూటుకూర బావి, తూటుకూర బావి అంటే అది అలా తూటుకూర కూర ఉండే మన పసుపు పసుకుంటుంది, అయితే దా ఇక తూటుకూర బావి అని పెట్టినాము.
అదేంది తూటుకూర బావి అంటే? ఆహాహా, కూర పెరిగేది. అచ్చా, పరుచుకునే. ఓ అట్లా పెట్టేసిరా. ఇంకేముంటాయి ఇంకేముంటాయి కొత్త విషయాలు చెప్పండి కొద్దిగా.
ఇక ఇక అదే ఇదే కూలిపోయినాయి, అదే ఉన్నాయి, ఇదే ఉన్నాయి.
అయితే డెబ్బై రెండు సంవత్సరాల నుంచి నువ్వు పుట్టిన తర్వాత ఈ
అయితే ఇది రాజుల రాష్ట్రం. మా తాతలు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఈ ఊరు కాదు.
అవును అవును, ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
ముగ్గురు ముసలోళ్ళు వచ్చారట.
అచ్చా,
ముగ్గురు ముసలోళ్ళు వచ్చి ఇప్పుడు రెండు వందల ఏళ్ళు అయినాయి
రెండు వందల ఇండ్లతోటి ఇప్పుడు ఈ అమ్మమ్మమ్మమ్మ పెరుగుతూ ఉన్నారు ఇంకా సంతానం.
ముగ్గురు ముసలోళ్ళకి. ఇక వాళ్ళు ముసలు ముసలోళ్ళు పది పోయి ఇరవై పోయి ముప్పై పోయి రెండు వందల ఏళ్ళు అయినాయి.
ఓకే, పెరుగుతూనే ఉన్నారు ఇక మరి. అయితే అప్పటి నుంచి మీరు ఎవరైనా పర్యాటకులు వస్తే మరి
ఈ ఇప్పుడు నేను పుట్టిన సంధి అయితే ఇది ఎట్నే ఉంది రాజ్యం, ఏం మారలేదు, కదలేదు.
ఏం మారలేదు, ఒక ఒక రాయి కూడా కదలలేదు, అంతే అంతేనా? ఓకే, మనం చూస్తున్నాం కదా ఇక్కడ bhajannaik గారి చేత ఇక్కడ వచ్చినటువంటి పర్యాటకులు అక్కడ పైకి పోయి ఎక్కడెక్కడ ఏమి విశేషాలు ఉన్నాయి, రాచకొండ ప్రభుత్వం సామ్రాజ్యం అప్పట్లో ఏమి అంటే ఎక్కడెక్కడ గుడి కానీ గోపురం కానీ రాచరికపు విశేషాలు ఎలా ఉన్నాయి అనేది మన bhajannaik తో తీసుకుపోయి చూపించిన వాళ్ళు చూపించేవాడట. అయితే అతను డెబ్బై రెండేళ్ల వసంతంలో సంవత్సరాలలో ఇక్కడ కొండ పైన కొత్తగా ఏం చెప్తలేడు, రాజుల పరిపాలన సాగింది అని చెప్పడం జరుగుతుంది. చూపించి
గుర్రెల గుట్ట గుర్రాలు వేసేదంట రాజులేదు.
అక్కడ గుర్రాలు ఉండేదా?
గుర్రాలు ఉండేది గుర్రెల గుట్ట, ఇది రాజుల కోట.
ఓకే, ఆహా, రా ఇది రాజుల కోట.
ఇక గుర్రెల గుట్టకు ఒక గుడి ఉంటుంది
గుడి ఉందా అందులో? ఏడ కదా అదేనా?
పైన పైన
పైన ఎప్పుడైనా పోయిన వాడికి?
పైన ఈ కోట పైననే ఉంటుంది గుడి.
ఇక్కడ సార్ ఆ ప్రహరీ కూడా కనబడుతుంది, దాని పైన ఉంటుందా? ఏమి గుడి అంటే?
అది అప్పుడు రామాలయం గుడి అంటది. అప్పుడు రామాలయం గుడి, రామాలయం శ్రీరామ్ ఉంది,
రా రామాలయం, శ్రీరాముంది వెనక చూపిస్తా. అయితే శ్రీరాముని గుడి ఆడ ఉన్నది ఇప్పుడు, అంతేనా?
ఆ పైన ఉంది.
అది అది అక్కడికి పోవాలంటే ఎట్లా పోవాలి?
అయితే అంగడివాయి అంగడివాయి కాడికి వెళ్ళి నీళ్ళు మోసుకొని ఇదిగో కింద ఉంది,
అంగడిబాయి ఏడుంది? కింద అంగడిబాయి ఉందా? అక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోయి
తీసుకుపోయి బండ పట్ట ఎక్కిపోయేదంట ఆమె పూజారామె.
ఎవరు పూజారి పోయి ఆడ పూజలు చేసేవాడు.
అయితే పొట్టతోటి ఉండి దేవుడా నాతోటి కాదు, చేత కాదు, ఈ బండ ఎక్కి రావాలంటే నాతోటి కాదంటే దేవుడు కిందకి దిగి వచ్చింది,
అచ్చా అచ్చా. ఏడుండి ఇప్పుడు దేవుడు?
దిగి కింది దిగి వచ్చింది.
ఏడుండి?
ఆ పెద్ద గుండెలో జోరింది ఫస్ట్.
అక్కడ ఉంది.
అవునా, ఈడ దేవుడు ఉండా?
ఆ పెద్ద గుండెలో జోరితే ఆడకి వెళ్ళిపోయి ఆడ గుడి కట్టారు, రామాలయం.
ఈడ గుడి కట్టాడా? Okay okay. ఇంకా ఇంకా ఇప్పుడు రాచకొండ అంటే ఇప్పుడు గీ ఇది ఇది ఇదేనా? ఇది ఒకటేనా లేకపోతే ఇంకా దూరంలో ఏమైనా ఉన్నాయా?
మస్తుగుని భోగదాని మంచం,
మస్తు ఉన్నాయా? అదేడుంది మంచం? మంచం రాజమంచమా ఏమో ఏడుంది అది?
భోగదాని మంచము, భోగదాని సన్లు ఇక్కడ ఈ సైడ్ ఉంటుంది.
అది ఏడుంది? బోధాని మంచం ఏడుంది? అవునా, ఓకే ఓకే. అయితే చాలా రకాల ఏడుంది అది?
శివ శివలింగం ఉంది కిందనే.
శివలింగం ఉందా అందులో? ఓకే సరే, ఇక శివలింగం గురించి ఎక్కడుందో వెతుకుతూ ముందుకెళ్తాం రండి.
అదే ఆయన చెప్పాడు ఇందాక సుదర్శన్.
ధన్యవాదములు.